నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ఇక మనం మూడో రాశి గురించి తెలుసుకోవాలని గురుగారు, ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే మిథున రాశి. మరి మిథున రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం అంటే ఈ క్రోధీనామ సంవత్సరంలో వచ్చేసి మరి వీరికి ఎలా ఉండబోతుంది, మరి వీరి జీవితంలో ఎటువంటి పెనుమార్పులు జరగబోతున్నాయి అంటారు?
ఈ సంవత్సరం వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
చాలా మంచి రోజులు వచ్చినట్టుగానే వీళ్ళకి చెప్పుకోవాలి.
ఓకే.
మిథున రాశి అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఓకే. అట్లాగే ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు మిథున రాశి కిందకు వస్తాయి.
ఓకే.
అట్లాగే ఇంగ్లీష్ అక్షరాల్లో చూసుకుంటే K, J, CH and H.
Okay.
K అక్షరంతో మొదలయ్యే పేరున్న వాళ్ళు, జే అక్షరంతో పేరుతో మొదలయ్యే వాళ్ళు, సిహెచ్.
జే అక్షరంతో.
సిహెచ్ అంటే ఇప్పుడు కొంతమంది చంద్రిక సిహెచ్ అట్లా.
అవును.
అలాగే హెచ్, ఓన్లీ హెచ్ అక్షరంతో మొదలయ్యే వాళ్ళు ఈ మిథున రాశి కింద మనం తీసుకోవచ్చు.
ఓకే.
వీళ్ళకి ఈ రాశిలో ఉన్న అందరికీ ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది.
ఓకే.
ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త ఆపర్చునిటీస్, కొత్త కొత్త పెద్ద పెద్ద ప్యాకేజీలు,
అవకాశాలు. ఓకే. అంటే ఆఫర్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్.
ఆఫర్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో మార్కెటింగ్ చేసే వాళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
బాగా బాగా ఆదాయం బాగుంటుంది. చక్కగా మంచి అనుకూలమైన డబ్బు సంపద సమకూరుతుంది. ఇంకా ఏ రంగంలో మార్కెటింగ్లో వాళ్ళకైనా, ఇన్సూరెన్స్ వాళ్ళకైనా, ఇంకా ఏ వెహికల్స్ మార్కెటింగ్ అయినా, ఏదైనా సరే మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకంటే టార్గెట్స్ బేస్డ్గా ఆదాయం వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
చాలా ఆదాయం పెరుగుతుంది, డబ్బులు బాగా వస్తాయి, చక్కగా మంచి ఆనందాన్ని పొందుతారు. బంగారము, నగలు అన్నీ కొనుక్కుంటారు, అన్నీ బాగుంటాయి. అయితే ఇక్కడ జాగ్రత్త పడాల్సిన అంశం ఏంటంటే, ఎంత ఆదాయం వస్తుందో అంత ఖర్చు కూడా పక్కనే ట్రావెల్ అవుతూ ఉంటుంది.
ఓకే, ఆదాయం ఎంత వస్తుందో సో ఖర్చు కూడా అంతే ఉంటుంది.
ఖర్చు కూడా బాగా అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ఆ డబ్బు, వీళ్ళు ఖర్చు పెట్టే డబ్బు సద్వినియోగం అవ్వాలంటే చక్కగా పూజలు, పునస్కారాలు, హోమాలు, జపాలు, లేకపోతే తీర్థయాత్రలు. మేము కాశీ చూడలేదు, చలో కాశీ వెళ్ళండి, పుణ్యం వస్తుంది, డబ్బు ఖర్చు అవుతుంది.
మేము అయోధ్య చూడలేదు, అయోధ్య చూడండి. లేకపోతే మేము చార్ధామ్ యాత్రకు వెళ్తాం వెళ్ళండి, తిరుపతి యాత్రకు వెళ్తాం వెళ్ళండి, అరుణాచలం వెళ్తాం వెళ్ళండి.
వెళ్ళొచ్చు.
ఇట్లా డబ్బు ఖర్చు అయ్యే సూచన ఉన్నప్పుడు జాతకంలో ఆ ఖర్చుని మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని సద్వినియోగం చేసుకుంటే తిరిగి మనకు మళ్ళీ ఆ పుణ్యము, ఆ డబ్బు మనకి మళ్ళీ వెనక్కి వస్తాయి.
రెండు. అవును.
ఇప్పుడు ఆహా నేను వచ్చింది వచ్చినట్టు దాచిపెట్టుకుంటాను, నేను ఖర్చు చేయను, నేను రూపాయి ఖర్చు పెట్టను అని అనుకున్న వాళ్ళకి ఈ డబ్బులు హాస్పిటల్స్ రూపంలో, మందుల రూపంలో, అనారోగ్యాల పాల రూపంలో, ఆపరేషన్ల రూపంలో ఖర్చు అవుతాయి. బండ్లు యాక్సిడెంట్లు అయ్యి నీకేం అవ్వలేదు కానీ బండికి 30,000 ఖర్చు అయింది,
ఓకే. ఓకే.
సో లాసే కదా.
లాసే.
ఇలా ఇట్లా అవుతుంటాయి అన్నమాట. అందుకని ఈ రాశి వాళ్ళు ఎంత ఆదాయం ఉందో చక్కగా అంత చక్కగా దాన్ని ఖర్చు కూడా రాసి ఉంది కాబట్టి తెలుసుకోవాలి, ఈ ఖర్చును మనం ఎలా పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మా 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 మేము ఉన్నాం అనుకోండి, జాతకంలో ఇప్పుడు ఈ నెలలో బాగా మనకి ఉన్న పరిస్థితి డబ్బులు ఖర్చు ఎట్లా ప్రయత్నం చేసినా ఖర్చు ఆగదు అనుకున్నప్పుడు మేము ఒక హోమము, ఒక పూజ, లేదా ఒక కళ్యాణము, ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని దాన్ని ఖర్చు చేస్తాం.
ఓకే.
అర్థమైందా? దానివల్ల ఏమవుతుంది, ఫలితం తిరిగి మనకి వస్తుంది,
పూజ అవుతుంది, ఫలితం వస్తుంది.
ఫలితము వస్తుంది.
అవును.
ఏంటి, ఆ డబ్బు సద్వినియోగం అవుతుంది. ఇప్పుడు సద్వినియోగం నేను ఎలా చేయమంటున్నా, దాన ధర్మాలు చేస్తే చేయొచ్చు, మీకు మనసు గొప్పదై ఉండి మీ మనసు అంగీకరిస్తే దాన ధర్మాలు చేయొచ్చు.
ఓకే.
కానీ అమ్మో నాకు ఇన్నాళ్ళు నేను కష్టపడ్డాను, ఈ సంవత్సరమే కొంచెం నాకు డబ్బులు వస్తున్నాయి, ఇప్పుడు తీసుకెళ్ళిపోయి నేను దాన ధర్మాలు చేయాలా అని ఉంటుందిగా ఫీలింగు.
అవునవును.
అందుకని కాస్త తీర్థయాత్రలు, పూజా పునస్కారాలు, హోమాలు చేసుకుంటే ఫలితాలు మీకు తిరిగి వస్తాయి. డబ్బు ఖర్చు వృధా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. హాస్పిటల్స్ బిల్స్కి కట్టకుండా తీర్థయాత్ర ట్రైన్స్కి, ఫ్లైట్స్కి పెట్టుకున్నట్టు సరిపోతుంది.
కట్టకుండా ఉంటుంది. ఓకే.
ఇలా చేయటం వల్ల సద్వినియోగం అవుతుంది. ఈ రాశిలో ఉండే విద్యార్థులందరూ కూడా మేధా దక్షిణామూర్తిని ప్రార్థించాలి ప్రతిరోజు కూడా.
ఓకే.
వీళ్ళకి ఈ రాశి విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది, పై చదువులకు వెళ్ళే అవకాశం ఉంటుంది, మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. కాకపోతే ఆ ఆపర్చునిటీస్ మనకు సద్వినియోగం అవ్వాలి జీవితంలో. మనం దాన్ని కరెక్ట్గా మనకు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలంటే మనం భగవంతుని ప్రార్థించాలి. మేధా దక్షిణామూర్తిని.
ఖచ్చితంగా.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః అనే మంత్రంతో విద్యార్థులందరూ కూడా దక్షిణామూర్తిని ప్రార్థిస్తే తప్పకుండా విద్యలో గ్రహస్థితి ఎలాగూ బాగుంది ఈ సంవత్సరం వీళ్ళకి. అట్లాగే ఇంకా మంచి మంచి అవకాశాలు, మంచి మంచి దారులు, మంచి మంచి అంటే నేను ఏ కోర్స్ చేయాలి జీవితంలో, నేను ఏం చదువుకుంటే బాగుంటుంది, నేను ఏ రూట్లో వెళ్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా క్లారిటీ వచ్చి మీ సమయం వృధా కాకుండా చక్కగా బాగా చదువుకుంటారు.
ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది, అవును. ఓకే.
ఇకపోతే ఉద్యోగస్తులు
ఉద్యోగస్తులు. అవును.
వ్యాపారస్తులు కూడా ప్రతి వాళ్ళు కూడా ప్రతి సోమవారం గురువారం ఈ రాశికి సంబంధించిన వాళ్ళు తప్పనిసరిగా శివాలయాన్ని దర్శించాలి.
ఓకే. సోమవారం, గురువారం 2 రోజులు ఖచ్చితంగా.
సోమవారం గురువారం 2 రోజులు కూడా శివుణ్ణి దర్శించి, లేదా దత్తాత్రేయుణ్ణి కానీ శివుణ్ణి కానీ, లేదా సోమవారం నాడు శివుణ్ణి దర్శించండి, గురువారం నాడు దత్తాత్రేయుణ్ణి దర్శించండి.
ఓకే. శివవారిని కానీ దత్తాత్రేయుని దర్శించుకుంది.
ఇట్లా కూడా చేయొచ్చు.
ఓకే.
అవకాశము మీ ఆసక్తి. శివుడికి దత్తాత్రేయుడికి నా దృష్టిలో తేడా లేదు. సో తేడా ఉన్న వాళ్ళు లేదండి నాకు శివాలయం కన్నా నాకు దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళటం ఇష్టం అండి అని అంటే వెళ్ళండి, తప్పేం లేదు.
దత్తాత్రేయ వెళ్ళాలని, అవును, వెళ్ళొచ్చు. ఓకే.
సో అలా చేసుకొని శ్రీదత్త శరణం మమ, శివభక్తులైతే శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అనే మంత్రంతోనూ, దత్తాత్రేయుడి భక్తులైతే శ్రీదత్త శరణమమ అనే మంత్రంతోనూ సోమవారం నాడు శివాలయానికి, గురువారం నాడు దత్తాత్రేయుడిని దర్శించడం ద్వారా ఉద్యోగంలో వ్యాపారంలో మరింత మెరుగైన ఫలితాలతో, మరింత మెరుగైన అదృష్టంతో, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా మీకు రావాల్సిన సంపద మీ చేతికి అందుతుంది, మీకు రావాల్సిన అదృష్టం మీ టైంకి మీ చేతికి వస్తుంది.
ఓకే. గురువారం దత్త. ఓకే.
చక్కగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తారు.
ఓకే గురుగారు, ఈ సంవత్సరం వచ్చేసి క్రోధీనామ సంవత్సరంలో వచ్చేసి మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి పెను మార్పులు జరగబోతున్నాయి, సో దానికి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే వాటన్నిటి గురించి అయితే మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్.